తెలంగాణలో నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతాయి. ఈ పరీక్షలు మార్చి 19 వరకు జరగనున్నాయి. ఒక్క నిమిషం నిబంధన అమల్లో ఉంది. నిమిషం ఆలస్యమైనా పరీక్ష కేంద్రాల్లోకి అనుమతించరు. విద్యార్థులు తమ హాల్ టికెట్ చూపించి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారు అడిగిన చోటే బస్సును ఆపాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. ఈ మేరకు డ్రైవర్లకు ఆదేశాలు ఇవ్వాలని ఆర్టీసీ అధికారులకు సూచించారు పొన్నం ప్రభాకర్. తెలంగాణలో నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతాయి. ఈ పరీక్షలు మార్చి 19 వరకు జరగనున్నాయి. ఒక్క నిమిషం నిబంధన అమల్లో ఉంది. నిమిషం ఆలస్యమైన పరీక్ష కేంద్రాల్లోకి అనుమతించరు. విద్యార్థులు తమ హాల్ టికెట్ చూపించి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారడిగిన చోటే బస్సును ఆపాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. ఈ మేరకు డ్రైవర్లు ఆదేశాలు ఇవ్వాలని ఆర్టీసీ అధికారులకు సూచించారు పొన్నం ప్రభాకర్.